ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి వేడివేడి పులావ్ రెడీ చేసుకుందాం. దానికి ఒక 2 గ్లాసుల బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ సన్నగా తురుముకోవాలి. తురుముకొని ఒక పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు కొన్ని పక్కన పెట్టుకోవాలి. వేడివేడి నూనెలో కొంచెం పచ్చిమిర్చి వేసి దోరగా వేయించాలి. కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి దోరగా వేయించిన తర్వాత దాంట్లోకి దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు ఇలా అన్నీ వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటే స్మెల్ మంచిగా వస్తుంది, వాసన అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా మనకి కలర్ అనేది బ్రౌనిష్ కలర్లో వస్తే, ఉల్లిగడ్డలు అనేది మంచి బ్రౌన్ కలర్ వస్తే టేస్ట్ బాగుంటుందండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం కూడా వేసుకోండి. నెక్స్ట్ కొంచెం పుదీనా. పుదీనా తింటే మన డైజెషన్ సిస్టమ్ బాగుంటుందండి. సో నెక్స్ట్ కొత్తిమీర వేసుకోండి. సో ఇవన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే స్మెల్ అనేది అంతగా రాదండి. సో ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు సులువుగా. నెక్స్ట్ మనము ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. అలా అయితే అన్నం మంచిగా ఉడుకుతుందండి. సో నేను 2 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నేను ఒక 3 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. సో మన రైస్కి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అంటే విడిగా కూడా తినేయచ్చు మనము. సో అవన్నీ ఒక్కసారిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేసేయండి. మూత పెట్టుకొని అది వాటర్ అనేది మంచిగా బాయిల్డ్ అవ్వాలండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్టు బాయిల్డ్ అయ్యిందనుకోండి, సో మనకి అది అన్నం అనేది త్వరగా ఉడికిపోతుందండి. లేకుండా తీసుకొని కొంచెం కొంచెంగా మరుగుతున్న నీటిలో వేయండి. వేసి అంతా వేసిన తర్వాత ఒకసారిగా కలుపుకోండి. కలుపుకుంటే మన అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారిగా కలిస్తే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇవన్నీ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అన్నం వండేసేయండి. నెక్స్ట్ దానిపైన కొత్తిమీర చల్లేసుకోండి. సో దానిపైన మూత పెట్టేసుకొని అన్నం ఇలా వండుకుంటే చాలా బాగుంటుందండి. సో దానిపైన కొత్తిమీర కూడా కొంచెం ఇట్లా పైన చల్లుకుంటే ఫ్లేవరు, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. సో మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
వేడివేడి పులావ్ విత్ చికెన్ కర్రీ, ఆనియన్స్ మంచి కాంబినేషన్ అండి. సో మీరు కూడా కుమ్మేసేయండి. Yummy yummy pulao chicken curry ready.